అందరికీ నమస్కారం. అదొక ఆశ్చర్యకరమైన దేవాలయం. ఈ అంశాన్ని గురించి తెలుసుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. సాధారణంగా ఆలయాలను, గర్భగుడులను, మూల విరాట్లను, ఆలయ పరిసరాలను నియమం తప్పకుండా ఉభయ సంధ్యలలో పరిశుభ్రపరచి పునః పునః పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అది ఆచారం. ఆ నియమం తప్పితే అపచారం చేసినట్లే. ఎవరైనా ఇదే అంటారు, ఇలాగే అనుకుంటారు కూడా. ఇది అత్యంత సహజ ప్రక్రియ. దీనికి భిన్నంగా జరిగితే ఆ దైవం ముందు మనం దోషిగా నిలబడవలసిందే. కానీ అక్కడి ఆ దేవాలయంలో నిన్నటి పూజా పుష్పాలను తొలగించడం అనేది చేయరు. పైగా అలా నిన్నటి పూజా ద్రవ్యాలు తొలగిస్తే అది ఒక మహాపాపం కింద కూడా భావిస్తారు. అది లోకేశ్వరాలయం, లోకనాథ్ క్షేత్రం అని కూడా అంటారు. ఈ ఈశ్వరాలయం ఒరిస్సా రాష్ట్రంలో జగన్నాథపురి క్షేత్రానికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగన్నాథపురి నుండి ఆటో సౌకర్యం ఉంటుంది. ఈ ఈశ్వరాలయంలో కేవలం శివరాత్రి ముందు ఒకరోజు, ఆ తర్వాత ఒకరోజు మాత్రమే శివమాల్యాలు తొలగించి పరిశుభ్రపరుస్తారు. మహాశివరాత్రి పుణ్యదినాన్ని అత్యంత నియమనిష్టలతో జాగరణలు చేసి శివభజనలు, స్తోత్ర పారాయణాలతో లోకేశ్వరాలయం మార్మోగిపోతుంది. అంతే. ఆ తర్వాత మళ్ళీ శివరాత్రి వచ్చే వరకు నిత్య పూజలు, అర్చనలు ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పటికీ ఏ రోజుకు ఆ రోజు వాడిన వాటిని తొలగింపు చర్యలు చేయరు. ఏడాదికి ఒక్కరోజు, అదే మహాశివరాత్రి నాడు మాత్రమే నిజరూప దర్శన భాగ్యం భక్తులకు కలుగుతుంది. ఇదేమిటి విచిత్రం, నిన్నటి పూజ పుష్పాలు పత్రాలు ఎందుకు తొలగించరు అని అడిగితే అక్కడి అర్చకుల వారు సమాధానం చెప్పారు. దేవతలకు, దేవుళ్లకు కాలప్రమాణం వేరుగా ఉంటుంది. మానవులకు ఒక ఏడాది లేక సంవత్సరం, ఆ దేవుళ్లకు ఒక రోజుతో సమానం. అంటే మనకు 365 రోజులు, దేవుళ్లకు కేవలం ఒక్క రోజుతో సమానం. అందుకే సంవత్సరానికి ఒక్కసారి పరిశుభ్రపరచడం అంటే ప్రతిరోజు పరిశుభ్రపరుస్తున్నట్లే. ఆ లెక్కన మనం అపచారం చేయడం లేదు. భూమి మీద కూడా ఒక చోట పగలైతే మరొక చోట రాత్రి అవుతుంది కదా. ఈ సమయ భేదాలు సహజమే. అలాగే ఇక్కడ ఈ లోకనాథుని పూజల విషయంలో కూడా దైవకాల నిర్ణయాన్ని అనుసరిస్తూ ఉన్నాం అంటారు అర్చకులు. ప్రతిరోజు సమయపాలనతో పూజలు, అభిషేకాలు ఇలాంటివి చేస్తూ ఉండడం, ఆ మాల్యాలను అలా ఉండనివ్వడం వల్ల లోకేశుని నిజరూప దర్శనం ఏడాదికి ఒక్కసారే జరుగుతూ ఉంటుంది. మళ్ళీ వచ్చే ఏడాదిలో నిజరూప దర్శనం కోసం భక్తులు నిరీక్షించవలసిందే. సుదీర్ఘ నిరీక్షణలోనే దైవభక్తి పెరుగుతుంది. నిజరూప దర్శనం కోసం భక్తులలో ఆతురత, ఉత్కంఠ దినదిన ప్రవర్ధమానం అవుతుంది. నిరీక్షణ వల్ల దైవ దర్శనాభిలాష పెరుగుతుంది అని అంటారు లోకేశుని ఆలయ అర్చకులు. ధన్యవాదాలు.